హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Bhavya's Kitchen. ఈరోజు మన వీడియోలో వెండి సామాన్లు చాలా నల్లబడిపోయి ఉన్న వాటిని చాలా సింపుల్‌గా ఏ విధంగా క్లీన్ చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం రండి. చూడండి, నేను చాలా తక్కువ ఖర్చుతో ఇంట్లో ఉన్న వాటితోనే ఈ వెండి సామాన్లు ఇంత నీట్‌గా క్లీన్ చేసుకున్నాను. ఇంతగా నల్లబడిపోయిన దేవుడి దగ్గర పూజ సామాన్లే కదండీ, వెండి పట్టీలు కానీ, ఇంకా ఇంట్లో వెండి గిన్నెలు ఏమున్నా సరే వాటన్నిటిని చాలా సింపుల్‌గా క్లీన్ చేసేసుకోవచ్చు. అరటిపళ్ళు చూపిస్తున్నాను ఏంటనుకుంటున్నారా? అరటిపళ్ళతోనేనండి. మనం అరటిపండు తినేసి తొక్క పడేస్తుంటాం కదా! ఆ తొక్కని పాడేయకుండా పాడేసే అరటిపండు తొక్కతోనే వెండి సామాన్లు అప్పటికప్పుడు నీట్‌గా క్లీన్ చేసేసుకోవచ్చు. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి అరటిపండు తొక్క వేసుకొని, మీరు ఎక్కువ సామాన్లు ఉంటే గనక ఎక్కువ వేసుకోవచ్చు. నేను ఒక తొక్కతో అయితే చూపిస్తున్నాను. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలి. వంట సోడా వేసుకున్నాక కొద్దిగా విమ్ లిక్విడ్ కానీ, సర్ఫ్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. వేసుకుని మొత్తం అంతా బాగా గ్రైండ్ చేసుకున్నాక ఆ పేస్ట్‌ని ఇలా వెండి సామాన్లన్నిటికి అప్లై చేసుకోవాలి. ఒక్క నిమిషం పాటు ఇలా చేత్తో రుద్దుకుంటూ అప్లై చేసుకుంటే వెంటనే మనం ఎంత నల్లగా అయిపోయినా వెండి సామాన్లైనా నీట్‌గా క్లీన్ చేసేయొచ్చు. ఇలా తోముకున్న వెండి సామాన్ని నీటిలో వాష్ చేసుకుని తీసుకుంటే చాలా తెల్లగా వచ్చేస్తాయి చూడండి. మనం వెండి సామాన్లు కడిగినప్పుడు ఎప్పుడూ మంచి నీటితోనే కడగాలి. ట్యాప్ వాటర్‌తో కడగకూడదు. అలా కడుక్కున్నట్లయితే ఎక్కువ రోజులు వెండి సామాన్లు నల్లబడిపోకుండా ఉంటాయండి. నేను రోజు ఇవి పూజ దగ్గర ఉపయోగించే సామాన్లండి. అందుకే కొద్దిగా నల్లగా అనేవి. ఇంత నల్లగా ఉన్నా కూడా వీటిని చాలా నీట్‌గా క్లీన్ చేసేసుకోవచ్చు. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా కనుక పేస్ట్ చేసుకుని వెండి వస్తువులను క్లీన్ చేసుకుంటే చాలా నీట్‌గా క్లీన్ అయిపోతాయి. ఈ టిప్ మీకు కనుక నచ్చితే నా ఛానల్‌ను ఫాలో చేసేయండి. తర్వాత వెండి సామాన్లు ఇంకో విధంగా కూడా క్లీన్ చేసుకోవచ్చు. అదేంటంటే పాడేసే పేస్ట్‌తోనే చాలా ఎక్కువ రోజులు వెండి సామాన్లు క్లీన్ చేసేసుకోవచ్చు. మనం పేస్ట్ అయిపోయాక వాటిని పడేస్తూ ఉంటాం కదా! అలా పడేయకుండా వాటన్నిటిని ఓ పక్కన పెట్టుకుంటే దాంట్లో ఇంకా చాలా ఎక్కువ పేస్టే ఉంటుంది. కొద్దిగా వాటర్ వేసుకుని ఈ విధంగా వెండి సామాన్లు క్లీన్ చేసుకున్నప్పుడు ఒకసారి ఆ కొద్ది వాటర్‌ని ఈ ప్లేట్‌ల్లోకి వేసి క్లీన్ చేసుకుంటే మన దగ్గర ఉన్న వెండి సామాన్లన్నీ చాలా నీట్‌గా క్లీన్ అయిపోతాయి. ఇలా పేస్ట్ అప్లై చేసి ఒక నిమిషం తర్వాత మంచినీళ్ళతో కడిగేసుకుంటే ఎంత నల్లగా అయిపోయిన సామాన్లు కూడా చాలా తెల్లగా వచ్చేస్తాయి. కొత్తగా మెరవాల్సిందే. ఈ టిప్ అయితే నాకు గోల్డ్ షాప్ వాళ్ళు చెప్పారండి. వాళ్ళు ఇలాగే క్లీన్ చేస్తారంట. మరొక టిప్ ఏంటంటే మనం కోల్గేట్ పళ్ళ పొడి ఉంటుంది కదా! అది కొంతమందికే తెలిసుంటుంది. 90s కిడ్స్‌కి అయితే బాగా తెలుస్తుంది. ఆ కోల్గేట్ పళ్ళ పొడి తీసుకుని ప్లేట్‌లని వాటర్‌తో క్లీన్ చేయకుండా కొద్దిగా ఈ వెండి సామాన్లు ఎక్కడైతే నల్లబడినాయో అక్కడ వేసుకుని ఏదైనా పల్చటి క్లాత్ కానీ లేకపోతే టిష్యూ పేపర్ కానీ తీసుకుని మొత్తం బాగా తుడిసేసుకుంటే చాలా నీట్గా వచ్చేస్తాయి. ఇలా కడిగి పెట్టుకున్న సామాన్లన్నింటిని ఏదైనా క్లాత్తో తుడుచుకుని పొడి ఆరిపోయాక ఏదైనా బ్యాగ్లో పెట్టుకుని కబోర్డుల్లో కానీ లేకపోతే బీరువాలో కానీ మనం ఎక్కడైతే పెట్టుకుంటామో అక్కడ నీట్గా పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే కనుక వెండి వస్తువులు త్వరగా నల్లబడిపోకుండా ఉంటాయి. నేను చెప్పిన ఈ టిప్స్ ఫాలో అయ్యి వెండి సామాన్లు క్లీన్ చేసుకుంటే చాలా బాగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఈ టిప్స్ మీకు నచ్చితే కనుక నా ఛానల్ని ఫాలో చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్లయితే Bhavya's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.